నడి రోడ్డుపై కారు ఆపి బీర్లు సిగరెట్లు తాగుతూ ఒక యువతి యువకుడు హల్చల్ చేశారు. ఇదే సమయంలో ఆ రహదారిపై మార్నింగ్ వాక్ వచ్చిన వాకర్స్ కలగజేసుకుని వారిని హెచ్చరించారు. ఇలా బహిరంగంగా మద్యం తాగుతూ గొడవలు చేయొద్దని, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని వాళ్ళను హెచ్చరించడం జరిగింది. దీంతో యువతి యువకులు ఇద్దరు వారితో వాగ్వాదానికి దిగి గొడవ పెట్టుకోవడం జరిగింది. నాగోల్లో శుక్రవారం ఉదయం ఓ యువతి యువకుడు మద్యం మత్తులో హల్చల్ చేసిన విషయం తెలిసిందే. స్థానిక ఫతుల్లాగూడ ఏరియాలో ఓ యువతి యువకుడు కారులో వచ్చి నడి రోడ్డుపై బహిరంగంగా మద్యం సేవిస్తూ కనిపించడం జరిగింది. బహిరంగ ప్రదేశాల్లో ఇలా చేయడం సరికాదని మార్నింగ్ వాక్ వచ్చిన వారు వాళ్ళని హెచ్చరించడం జరిగింది. పూర్తిగా మద్యం మత్తులో ఉన్న వాళ్ళిద్దరూ వాకర్స్తో ఘర్షణకు దిగడం జరిగింది. నోటుకొచ్చింది మాట్లాడుతూ వాళ్ళిద్దరూ హడావిడి చేయడం జరిగింది. కారును వేగంగా నడుపుతూ భయాందోళనకు గురి చేశారు. వారి భాగోతాన్ని రికార్డ్ చేసేందుకు కొందరు ప్రయత్నించగా ఫోన్లు లాక్కుంటూ వాళ్ళతో కొంచెం దుర్భాషలాడడం జరిగింది. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలికి చేరుకునే లోపే ఆ యువతి యువకుడు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయారు. ఈ తతంగాన్ని కొందరు ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. దీంతో రంగంలోకి దిగిన నాగోల్ పోలీసులు మద్యం మత్తులో వీరంగం సృష్టించిన యువతి యువకుడిపై వాళ్ళెవరో గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. యువకుడు అలెక్స్తో పాటు యువతిపై పబ్లిక్ న్యూసెన్స్తో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కాగా వీరిద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు అని చెప్పి తెలిసింది. నిన్నగాక మొన్న పూణేలో డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటి ఇన్సిడెంట్స్ మనం చూసాము. క్షణాల వ్యవధిలో 2 ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. హైదరాబాద్లో కూడా గతంలో డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఎన్నో ప్రమాదాలు జరిగి కుటుంబాలు రోడ్డును పడ్డన ఘటనలు మనం చూసాం. అయినా కూడా కొందరిలో మార్పు రావడం లేదు. వీరు తాగి కారు నడుపుతూ అక్కడికి వచ్చారు. రోడ్డుపై ఆపి మళ్ళీ తాగడం మొదలుపెట్టారు. వద్దని వారించిన వారిని దుర్భాషలాడడం స్టార్ట్ చేశారు. ఏదేమైనా ఈ తరహా ప్రవర్తనపై కఠినంగా వ్యవహరించాల్సి ఉంది. పోలీసులు కూడా ఇలా పబ్లిక్లో న్యూసెన్స్ చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు.